ఈ గిరి ప్రదక్షిణ గురించి మీకు కొన్ని విషయాలు చెప్దామని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. అరుణాచలంలో గిరి ప్రదక్షిణలు మూడు ఉన్నాయన్నమాట. మూడు రకాలుగా ఉంటాయి. అందులో మనందరికీ బాగా తెలిసిన గిరి ప్రదక్షిణ ఏంటంటే నడిచి చేయడం అన్నమాట. రెండవది సాష్టాంగ ప్రదక్షిణ, అంటే సాష్టాంగం పడుతూ అలా ఈ పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేయడం, అది రెండవ విధానం. మూడో విధానం అంగ ప్రదక్షిణ అన్నమాట. ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక్కొక్క లెవెల్ ఉంటుంది. అంటే మామూలుగా మీరు నడిచి గిరి ప్రదక్షిణ చేసినట్లయితే దానికి ఒక ఫలితం ఉంటుందన్నమాట. సాష్టాంగ ప్రదక్షిణ చేసుకుంటూ వస్తే దానికి ఇంకో ఫలితం ఉంటుంది. అలాగే మీరు అంగ ప్రదక్షిణ కానీ చేసినట్లయితే దానికి వేరే ఫలితం ఉంటుందన్నమాట. అందులో అన్నిటికంటే చాలా ఉత్కృష్టమైనది, చాలా గొప్పదైనది అంగ ప్రదక్షిణ అన్నమాట. ఎందుకంటే అది చేయాలంటే ఒళ్ళు హూనమైపోతుంది. దాదాపుగా నాలుగైదు రోజులు పడుతుందన్నమాట చేయాలంటే కంటిన్యూస్గా. నిజానికి మనం చేస్తున్న గిరి ప్రదక్షిణ అనేది నిజమైన గిరి ప్రదక్షిణ కాదన్నమాట. అది భక్తి లేకుండా చేస్తున్న విధానం ఇది. చెప్పాలంటే శివశాలిగ్రామమైనటువంటి శివలింగం ఉందన్న విషయాన్ని మనం మర్చిపోయి మనం ఏం చేస్తున్నామంటే ఈ పద్నాలుగు కిలోమీటర్లు ఈ గిరి ప్రదక్షిణ చాలా నెమ్మదిగా చేయమని చెప్పేసి నేను చాలాసార్లు చెప్పాను. దానికి వచ్చే ఫలితాన్ని కూడా నేను కొన్ని వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి ఒక వాటర్ బాటిల్ తెచ్చుకున్నాం, ప్లాస్టిక్ వాటర్ బాటిల్. అది మనం అగ్నిలింగం దాటంగానే అయిపోద్ది, దాహం వేస్తుంది, తాగేస్తాము, తాగేసి ఆడ కింద పడేస్తాం అన్నమాట. ఇక్కడ అపవిత్రం చేస్తున్నాం. మీకు అర్థమవుతుందో లేదో కానీ ప్లాస్టిక్ బాటిల్స్ అయితే అరుణాచలానికి తీసుకురావద్దు. మ్యాక్సిమం ఏదన్నా స్టీల్ బాటిల్స్ అవి తీసుకురండి. ఎందుకంటే వాటర్ అయిపోతే అవి పడేయరు కదా, అవి తీసుకువెళ్తారు. సో ఇక్కడ డస్ట్ అనేది పౌర్ణమి వచ్చిందంటే ఎంత డస్ట్ రైజ్ అయిపోతుందంటే, అంటే భక్తిని ఏ విధంగా చేయాలన్న విషయాన్ని కూడా తెలియకుండా మనం ఇక్కడ ప్రదక్షిణ చేస్తున్నాం. ఇలా రోడ్డు మీద వెళ్తూ ఉంటాము, మనకి మళ్ళీ దాహం వేస్తుంది అన్నమాట. తర్వాత ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, మొక్కజొన్న కండ్లు తినాలనిపిస్తుంది. వెళ్ళి మొక్కజొన్న కండ్లు తింటూ నైస్గా ఈ విధంగా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉన్నాం. తర్వాత ఎక్కడన్నా మధ్యలో కొంచెం తలనొప్పిగా ఉంది, ఒక ఛాయ్ తాగేసి గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. తర్వాత కొంచెం ఆకలేసింది, ఎక్కడో దగ్గర రెండు పరోటాలు రెండు ఇడ్లీలు తినేసి మళ్ళీ గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం చేస్తున్నది సాక్షాత్తు శివలింగానికి ప్రదక్షిణ అన్నమాట. గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఎప్పుడూ కూడా చాలా శ్రద్ధగా అడుగులో అడుగు వేసుకుంటూ స్వామివారి నామస్మరణ చేసుకుంటూ చాలా నెమ్మదిగా దారిలో ఏమి తీసుకోకుండా కూడా ప్రదక్షిణ చేయాలి. అంటే స్వామివారికి ఒక శివలింగానికి ప్రదక్షిణ చేస్తున్నట్టు, ఒక గర్భగుడిలో సాక్షాత్తు స్వామివారికి ప్రదక్షిణ చేస్తున్నట్టు, కైలాసం నుండి స్వామివారు మీ ఎదుట నిలబడితే స్వామివారికి మీరు ప్రదక్షిణ చేస్తే ఎంత మర్యాదగా ప్రదక్షిణ చేస్తారో అంత మర్యాదగా అరుణాచల క్షేత్రంలో ప్రదక్షిణ చేయాలి. అంటే ఇప్పుడు దాకా చేశారు కదా, అంటే లైక్ మీరు వచ్చినప్పుడు ఈ దారిలో ఈ టీలు తాగుతూ, ఈ మొక్కజొన్న కండులు తింటూ, దారిలో ఏదో కొబ్బరి బొండాలు తాగుతూ ఇవన్నీ చేస్తున్నారు కదా, దానికి ఒక చిన్న ప్రత్యామ్నాయం నేను చెప్తాను అన్నమాట. జస్ట్ ఇది ఒక మీకు ఒక twenty to thirty rupees thirty rupees charge అవుతుంది. కానీ మీకు ఈ ఫలితం మాత్రం కొన్ని నేను చెప్పలేను, అంత గొప్ప ఫలితాన్ని ఇది అందజేస్తుంది అన్నమాట మీకు. ఏంటంటే మీరు ఈసారి అరుణాచల క్షేత్రానికి వచ్చేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక పూల మొక్కను పట్టుకోరండి. పూల మొక్కని తీసుకొచ్చి ఈ గిరిపైన ఎక్కడైనా కూడా ప్రతిష్టాపన చేయండి. ఇక్కడ మీకు తెలియనటువంటి శివలింగాలు కొన్ని వేలల్లో ఉన్నాయన్నమాట. మీకు ఇక్కడ శివలింగం ఉందన్న విషయం కూడా మీకు తెలియకపోవచ్చు. అన్ని శివలింగాలు అయితే ఉన్నాయి, కానీ ప్రతి ఒక్క శివలింగానికి ఏదో ఒక సా సాధకుడు, ఎవరో ఒక సాధువు అక్కడ పూజలు చేస్తూ ఉంటారు. వారికి ఏంటంటే మీరు నాటినటువంటి ఈ పూల మొక్కలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఆ పూల పూలు తీసుకువెళ్ళి స్వామివారికి అభిషేకం చేస్తే, ఆ పూజ చేస్తే మీకు ప్రత్యక్షంగా మీరు కూడా పూజ చేస్తున్న ఫలితాన్ని మీరు కూడా పొందవచ్చు. ఒకవేళ అది ఎవరు గుర్తించలేక ఆ పూలు కింద పడిపోయినా కూడా ఇది సాక్షాత్తు శివశాలిగ్రామం కాబట్టి సాక్షాత్తు శివలింగం మీదే ఆ పూలు పడుతున్నాయి. సో ఆ ఆ ఫలితాన్ని కూడా మీరు అకౌంట్లో వేసుకోవచ్చు. అంటే పూజ చేసినా వేసుకోవచ్చు, చేసుకుపోయి చేయకపోయినా కూడా వేసుకోవచ్చు అన్నమాట అకౌంట్లో. సో ఇక్కడ ఏంటంటే పూల మొక్కలకి ఇక్కడ తీసుకురావడం ఏంటంటే కొన్ని ఇది ఉన్నాయన్నమాట, కోతులు ఉంటాయి ఇక్కడ, కోతులు చాలా ఎక్కువ ఉంటాయి, వానరాలు. అవి ఏంటంటే ఈ గులాబీ మొక్కలు, ఈ చామంతి మొక్కలు ఇలాంటివి తీసుకొస్తే ఏంటంటే అవి వాటికి గులాబ్ జామ్ దొరికినట్టే బాగా తినేసి ఆ రెక్కలంతా చింపేసి ఆ చెట్టును నాశనం చేసి వెళ్ళిపోతాయి. అలా కాదు, కొన్ని అంటే అవి కూడా తినలేనటువంటి కొన్ని చెట్లు ఉంటాయి. ఇప్పుడు మీరు చూసారంటే గన్నేరు చెట్లు అలాంటి చెట్లు ఉంటాయి అన్నమాట. అవన్నీ ఒకసారి మీరు ఊహించుకొని ఏమేమి ఉన్నాయో అలాంటి చెట్లు ఆలోచించుకొని తీసుకుని వచ్చి ఇక్కడ గిరిపైన ఒక చెట్టు నాటడానికి ప్రయత్నం చేయండి. అది మీకు చాలా గొప్ప ఫలితాన్ని కూడా ఇస్తుంది. అయితే ఈ ప్రదక్షిణలు, అంగ ప్రదక్షిణలు, సాష్టాంగ ప్రదక్షిణలు, నార్మల్ ప్రదక్షిణలు ఎవరికన్నా ప్లానింగ్ ఉంటే చేయడానికి ట్రై చేయండి. అలాగే మనకి గిరి ప్రదక్షిణ ఎప్పుడెప్పుడు చేయాలని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ ఉంది. గిరి ప్రదక్షిణ ఎప్పుడన్నా చేయొచ్చు, కాకపోతే మీకు ఆ గిరి ప్రదక్షిణ ఏంటి ఏంటి ఏ టైంలో చేయాలని చెప్పేసి ఒక చిన్న విషయం చెప్తాను. మార్నింగు త్రీ నుంచి మీరు త్రీకి స్టార్ట్, అంటే ఇక్కడ గిరి ప్రదక్షిణ స్టార్టింగ్ టైమే ఉంటుందన్నమాట, ఎండింగ్ టైంతో సంబంధం లేదు. మీరు మూడు గంటలకి స్టార్ట్ చేశారనుకోండి, ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో మూడున్నర ఆ టైంలో స్టార్ట్ చేశారనుకోండి, దాన్ని బ్ర బ్రహ్మ ప్రదోష అంటారు. మనకి ఇది అరుణాచల మహత్యం అనే గ్రంథం వివరించిందన్నమాట. అలాగే మార్నింగ్ పది తర్వాత కానీ స్టార్ట్ చేసినట్లయితే దాన్ని విష్ణు ప్రదోష, దేవతా ప్రదోష అంటారు. అంటే దేవతలు కూడా ఆ టైంలోనే ప్రదక్షిణ చేస్తారన్నమాట. తర్వాత సాయంత్రము నైట్ ఆల్మోస్ట్ తొమ్మిది తర్వాత చేసే ప్రదక్షిణని రుద్ర ప్రదోష అంటారు. అరుణాచలంలో రుద్ర ప్రదోష అనేది నెక్స్ట్ లెవెల్ అన్నమాట. అంటే స్వామివారికి చాలా ఇష్టమైన ప్రదోషం కూడా. సో చాలామంది ఈ పౌర్ణమి గడియల్లో నైట్ పూటే ప్రదక్షిణ చేయడానికి చూ చూస్తారు, చాలా వరకు ఎంచుకుంటారు. రుద్ర ప్రదోష అనేది చాలా గొప్ప విషయం అరుణాచల క్షేత్రంలో. మీరు కూడా రుద్ర ప్రదక్షిణ అంటే నా ప్రిఫరెన్స్ మాత్రం రుద్ర ప్రదక్షిణే చేయండి. ఎందుకంటే అది ఎనలేనటువంటి ఒక వైరాగ్య సంపదను తీసుకొని వస్తుంది మీకు. లేదు నాకు సిరి సంపదలు కావాలనుకుంటే మధ్యాహ్నం చేయండి, లేదు బ్రహ్మజ్ఞానం కలగాలనుకుంటే మార్నింగ్ చేయండి. ఏ ప్రదక్షిణ ఏ టైంలో చేసినా కూడా అది అది ఇవ్వాల్సిన ఫలితాన్ని అది ఇచ్చేస్తుంది. పాల గ్లాసులో విషం కలిపి ఉందనుకోండి, అది మీరు తెలిసి తాగినా తెలియక తాగినా దాని ఫలితం అది ఇచ్చేసినట్టు ఇక్కడ మీరు ఏ టైంలో చేసినా దాని ఫలితాన్ని అది ఇచ్చేస్తుంది అన్నమాట. అరుణాచల క్షేత్రంలో గిరి ప్రదక్షిణ అన్ని వీడియోలు అంత ప్రవచనకర్తలు చాలా గొప్పగా ఆ ప్రదేశాలని చాలా గొప్పగా చెప్పినా కూడా మనకేంటంటే కొన్ని డౌట్స్ ఉన్నాయన్నమాట. ఎక్కడెక్కడ సడన్గా వచ్చి అవన్నీ వెతుక్కోవాలంటే కష్టంగా ఉంది, అవన్నీ చేయలేకపోతున్నాము అనుకున్న వాళ్ళకి నేను ఒక చిన్న గుడ్డి గుర్తు చెప్తాను. arunachalamలో మీరు ఖచ్చితంగా చూడాలనుకుంటే ఇవి చూడండి సరిపోతుంది. అంటే ఇది చాలా గుడ్డి గుర్తు అన్నమాట, ఇంకా ఏమీ తెలుసుకోకుండా ఒక చిన్న గుడ్డి గుర్తుగా చెప్తున్నాను. ఎక్కడైతే మనకి డాగా డెవలపర్స్ అని చెప్పి బోర్డ్స్ ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు వాళ్ళు ఈ అరుణాచల క్షేత్రంలో ఉన్నటువంటి అరుణాచల క్షేత్రానికి సంబంధించి స్థల పురాణంలో ఎక్కడెక్కడ వాటికి సంబంధించిన ఆలయాలంతా డెవలప్ చేసుకుంటూ ఆ డాగా డెవలపర్స్ అని చెప్పేసి బోర్డ్స్ పెట్టారన్నమాట. మీరు ఆ డాగా డెవలపర్స్ అన్న బోర్డ్స్ ఎక్కడైతే కనబడుతున్నాయో మీరు అక్కడికి వెళ్ళి ఎటువంటి ఇది లేకుండా మీకు అక్కడ స్థల పురాణం ఏదో ఒకటి జరుగుతుందన్నమాట. అంటే అది పురాణాల్లో ఏదో ఒక స్థల పురాణం అక్కడ ఖచ్చితంగా జరిగి ఉంటుందని చెప్పేసి అది ఒక చిన్న గుడ్డి గుర్తు అన్నమాట. మీకు అలాంటివి కనబడితే వెళ్ళి దర్శనం చేసుకోండి. డాగా డెవలపర్స్ అన్న బోర్డు మీకు కనబడిందంటే మీరు అక్కడికి వెళ్ళి ఆడ స్థల పురాణం కనుక్కోవడానికి ట్రై చేయండి. అక్కడ పురాణంలో ఉన్నటువంటి ఏదో ఒక దాంతో లింక్ అయి ఉంటుంది. ఇది ఒక చిన్న గుర్తు, డాగా డెవలపర్స్. అలాగే మనకి దక్షిణామూర్తి ఆలయం గురించి కూడా చెప్పాలి. మనకి చాలామందికి ఏంటంటే అరుణాచల క్షేత్రంలో మనకి మూడు దక్షిణామూర్తి క్షేత్రాలు ఉన్నాయన్నమాట. మూడు దక్షిణామూర్తి ఆలయాలు ఉన్నాయి. అందులో చాలామందికి తెలిసిన దక్షిణామూర్తి ఆలయం ఏంటంటే మన రమణ మహర్షి ఆలయం పక్కన ఉన్నటువంటి ఆలయం అన్నమాట. రోడ్డు పైనే ఉంటుంది. చాలా గొప్ప పాజిటివ్ వైబ్రేషన్స్. అబ్బో అసలు స్వామివారు ఎంత కళతో మెరిసిపోతుంటారు, అసలు చూస్తుండగానే ఆ తన్మయత్వం వచ్చేస్తుంది అనమాట. ఈరోజు గురువారము, నేను స్వామివారిని చూస్తుండగానే అలా ఆనంద బాష్పాలు అలా కారిపోతున్నాయి. అసలు స్వామివారి మూర్తి నెక్స్ట్ లెవెల్ అన్నమాట. అలాగే అంత గొప్ప పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నటువంటి ఇంకొక ఆలయం ఉంది. ఆ ఆలయాన్ని ఆది దక్షిణామూర్తి ఆలయం అంటారు. ఇది మనకి అరుణాచలేశ్వర స్వామి ఆలయము ఉత్తర రాజు కాదు పడమర రాజగోపురం ఉంది చూసారు. ఆ రాజగోపురం నుంచి మీరు స్ట్రైట్గా వచ్చినట్లయితే అక్కడ మనకి ఈ ఆలయం ఉంటుందన్నమాట. ఆ మధ్యలో ఎవరిని అడిగినా కూడా చెప్తారు, ఆది దక్షిణామూర్తి ఆలయం అంటారు. అక్కడ కూడా స్వామివారు ఎంత శోభతో వెలిగిపోతుంటారో చాలామందికి నైంటీ పర్సెంట్ ఇక్కడ ఆ ఆలయం ఉన్నట్టు తెలియదు అనమాట. ఈసారి వచ్చినప్పుడు అది కూడా దర్శనం చేసుకోండి. నేను ఇప్పుడే జస్ట్ అగ్నిలింగం దాటాను, ఇంకా వెళ్తాను. నాకు ఇంకేదైనా గుర్తొస్తే మధ్యలో కూడా వీడియో చేస్తాను. ఓం arunachala siva.